ఫ్రెండ్స్, నిన్న గేమ్ అయిపోయిన తర్వాత దివ్య కెప్టెన్ అయిన తర్వాత దివ్య ఏమనుకుందంటే అసలైన గేమ్ చేంజర్ నిఖిల్ అని. ఎందుకంటే నిఖిల్ని బలవంతంగా తనుజ వైపు ఈ మాధురి గారు తీసుకెళ్ళినా కూడా ఆయన కరెక్ట్గా పాట అయిపోయే టైంకి కిందకి దిగిపోయారు కాబట్టి గేమ్ చేంజర్ ఆయనే అనుకుంది. కానీ జరిగిన విషయం ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఫోటో ఫస్ట్ రౌండ్కి సంబంధించింది. అయితే ఫస్ట్ రౌండ్లో కళ్యాణ్, ఇమాన్యుల్, డెమాన్ వీళ్ళ ముగ్గురు చాలా నిజాయితీగా అక్కడ ఎక్కారు. అలాగే సంజన, సుమన్ శెట్టి వీళ్ళిద్దరూ కూడా చాలా జెన్యున్గా దివ్యాన్ని సపోర్ట్ చేయాలని అనుకున్నారు. మోస్ట్లీ సుమన్ శెట్టి గారు అయితే ఫస్ట్ నుంచి ఆయన అదే చెప్తున్నారు, అదే చేశారు. అయితే ఈ లోపు ఏమైందంటే ఈ మాధురి రితుని కిందకి దింపేసింది, తీసుకుని వెళ్ళిపోయింది. అప్పుడు ఎంతమంది మిగులుతారు? ఐదుగురు ప్లస్ వెనకాల గౌరవ్ ఉన్నాడు కదా. గౌరవ్ ఏం చేశాడంటే కరెక్ట్గా గేమ్ అంటే పాట స్టాప్ అయిపోయే టైంకి సంజనానిను సుమన్ని హఠాత్తుగా తోసేశాడు. అంటే వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు మామూలుగా డ్యాన్స్లో ఉన్నప్పుడు ఒక మనిషిని ఎవరైనా లాగారనుకోండి, అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, కంట్రోల్ ఉంటుంది వాళ్ళ మీద వాళ్ళకి. స్టాండింగ్ పొజిషన్లో ఉండేటప్పటికి వాళ్ళు ఈజీగా కింద పడిపోయారు. అంటే యాక్చువల్లీ దివ్యాకి ముగ్గురే ఉన్నారు చివరి వరకు, కళ్యాణ్, ఇమ్ము అండ్ డెమోన్, వీళ్ళ ముగ్గురే. ఆమె కౌంట్ మూడే. అయితే మ్యాటర్ ఏమైంది తర్వాత, ఈ దివ్య చాలాసేపు ఈ అబ్బాయితో అంటే గౌరవ్తో ఇదిగో ఇలా మాట్లాడింది. అంటే అన్సీన్ ఎపిసోడ్స్లో ఉంది, అలాగే లైవ్ చూసిన వాళ్ళకి కూడా అర్థమవుతుంది అనమాట. అంటే మీకు ఇక్కడ విషయం అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఈ గౌరవ్ డబుల్ గేమ్ ఆడాడు. ఖచ్చితంగా గౌరవ్ డబుల్ గేమ్ ఆడాడు. ఎలా అంటే ఫస్ట్ రౌండ్లో తనని సపోర్ట్ చేయకుండా తనకి కేవలం ముగ్గురు మాత్రమే కౌంట్ ఉండాలని చెప్పాడు. ఇక్కడ చూడండి మీరు ఈ ఫోటోలో చాలా క్లియర్గా సంజనాను సుమన్ శెట్టి గారు అలా పడిపోయారనమాట కిందకి. అయితే గౌరవ్కి ఏంటంటే నిఖిల్ కెప్టెన్ అవ్వకపోతే ఎవ్వరూ కెప్టెన్ అవ్వకూడదు, మెయిన్గా దివ్య అండ్ తనుజ ఇద్దరు అరుస్తారు అని చెప్పేసి ఆ ప్లాన్ వేశాడు. వేసి ముగ్గురే ఉండేటప్పటికీ ఓకే, ఎవరెవరికి నిఖిల్కి దివ్యకి టై అవుతుంది అనుకున్నాం. కానీ ఇక్కడ రాము ఏం చేశాడు, అక్కడికి వెళ్ళి వాళ్ళ ఒపీనియన్స్ కనుక్కున్నాడు. అంటే మీరు పొరపాటు కింద పడిపోయినా ఎవరెవరు ఉన్నారు అంటే ఎవరెవరు దివ్యకి సపోర్ట్ చేస్తున్నారంటే సంజన, సుమన్ శెట్టి ఇద్దరు కూడా నేను దివ్యకే సపోర్ట్ చేస్తున్నాం అంటే 5 మెంబర్స్ అని కౌంట్ వచ్చింది. దాంతో దివ్య తనుజతో పాటు ఈక్వల్గా పోటీ చేసింది. లేకపోతే భరణి గారు వచ్చేవారు ఆ సీన్లోకి, ఎందుకంటే ఆయనకి 4 మెంబర్స్ సపోర్ట్ చేశారు జెన్యున్గా. అయితే ఇక మ్యాటర్ ఏమైందంటే ఇంకో విషయం, ఈమె ఏదో నాకు సపోర్ట్ చేస్తాడు గౌరవ్ సపోర్ట్ చేస్తాడు అనుకుంటుంది. కానీ నాకు సార్ ఏం చేశారంటే ఆ వీడియోని ప్లే చేసి చూపించారంట. యాక్చువల్లీ రాము గొడవతోనే అది కాస్త అయిపోయింది. అంటే రాము గొడవ, రాము సంచాలకు తప్పుగా నిర్ణయం తీసుకోవటం ఇవన్నీ కూడా జరగడం వల్ల మేబీ మరి దివ్యాకి గౌరవ్కి సంబంధించిన వీడియో చూపించినట్టు టెలికాస్ట్ అయిందో లేదో నాకు తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం దివ్యాకి గౌరవ్కి సంబంధించిన క్లారిటీ అయితే వచ్చింది. ఒకవేళ కనుక గౌరవ్ ఎలిమినేట్ అవ్వకుండా గనక ఉంటే నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా దివ్య నామినేషన్ వేయడం ఖాయం అని అర్థమవుతుంది నాకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.